మీరు ఇక్కడి నుంచి మోసుకుని వెళ్ళేవారా ఎవరికి బాగాలేకపోయినా?
హాయ్ ఎవ్రీవన్, అందరికి నమస్తే. నేను వాయిస్ ఒక 3 వీడియోస్ తర్వాత మళ్ళీ ఇస్తున్నందుకు మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నాను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాము. మొన్న ఒక మారుమూల గ్రామంలో నేను నా ఫ్రెండ్స్తో వెళ్ళాను. అండ్ అది ఆంధ్రాలో చివరి గ్రామము. అందులో ఎత్తైన కొండల మీద ఉండడం దాని ఒక విశేషం. అక్కడ 6 కుటుంబాలు మాత్రమే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అండ్ అక్కడ వెళ్ళాలంటే సగం ప్రాణం పోయినంత పని అయిందనుకోండి. ఎందుకంటే అక్కడ వెళ్ళే రోడ్డు చూస్తున్నారుగా, సగం సగం పనులు పూర్తయి మిగతా సగం గాల్లో వదిలేసినట్టుంది. మరి ఇలాంటి రోడ్డు పైగా కొండపైన వాళ్ళు వాళ్ళ జీవనాన్ని ఎలా కొనసాగిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నంలో నేను వెళ్ళాల్సి వచ్చింది.
3-4 ఇల్లు ఉన్నాయి.
ఇప్పుడు పెద్దదే. 1, 2, 3, 4, 5, 6 ఇల్లు. ఇక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళు అక్కడ వాలీబాల్ కోర్టు ఎక్కడ ఇల్లు ఎక్కడ?
వస్తుంది ఇక్కడే అన్న. ఒరే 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 ఒరే, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పండి రా అన్న, హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పన్నా.
బాగున్నారా?
బాగున్నారన్న.
హాయ్ చిన్న, బాగున్నారా?
ఒరే రండ్రా రండ్రా, ఇటు రండ్రా. ఒరే నీ పేరేట్రా?
చూడు ఇక్కడ కోళ్ళు కూడా చూడు.
పూర్ణో. ఏ క్లియర్గా చెప్పురా, నీ పేరేంట్రా? నీ పేరేంట్రా? జగన్నాథమ్మా. నీ పేరేంటమ్మా? దివ్య. నీ పేరు? మీ చెల్లియా తను? ఏమైంది ఇక్కడ నీకు? చుచ్చయిందా? ఒరే అక్కడ అక్కడ ఉండకూడదు, ఇట్రా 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 రా. ఇగో ఇక్కడ.
ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను పెట్టిన ప్రతి వీడియోకి ఇప్పటిదాకా మీ నుంచి చాలా హ్యూజ్ రెస్పాండ్ అయితే వచ్చింది. అండ్ ఇలాగే కంటిన్యూ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ నాకు ఎండ్ దాకా కావాలి. ఇక విషయానికి వస్తే, నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నారు తప్ప లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. బై మిస్టేక్ మీరు బిజీలో ఉండొచ్చు మేబీ, కానీ ఈసారి మాత్రం కొంచెం ఆలోచించండి. ఒక లైక్ కొట్టేసి ఒక వీడియో పెట్టాననుకో 2-3 మినిట్స్ దాకా చూసేయండి, నాకు వాచ్ టైం కూడా కవర్ అయిపోద్ది. అండ్ దాంతోపాటు నేను 300 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను. సో మీ హెల్ప్ వస్తుంది అని ఆశిస్తున్నాను. ఎవరైనా కొత్తగా వీడియోని చూస్తే వీడియోని చూసి లైక్ ఇచ్చి then after నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఒకరిద్దరిని షేర్ చేయండి. Thank you.
ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ అందమైన పల్లెటూరులో వాళ్ళు ఎలా వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి ఆహ్లాదకరమైన ప్రదేశంలో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారు, లేదంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి ట్రబుల్స్ ఫేస్ చేశారు అనేది మీకు తెలుస్తుంది.
హాయ్ అన్న, నమస్తే, బాగున్నారా?
బాగున్నామండి.
ఆంధ్రప్రదేశ్లో ఇది లాస్ట్ ఊరు కదా, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి?
ఓకే.
పైగా కొండపైన ఉంటున్నారు మీరు, ఇక్కడ ఎలా ఉంటుంది తెలుసుకుందాం అనిపిస్తుంది, అందుకే అడుగుతున్నాను.
అలాగే.
ఏం పేరు, ఊరు పేరు?
మిట్ట మామిడి.
నిట్టమ్మ మీడియా. ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు మీరు? వలస వచ్చారా ఇక్కడే స్థానికంగా?
ముందు నుంచండి.
ముందు నుంచి ఇక్కడేనా?
ముందు నుంచి.
మొదట ఎన్ని ఫ్యామిలీస్ ఉండే ఇక్కడ?
మొదటి నుంచి 3 ఫ్యామిలీ.
3 ఫ్యామిలీయా? అందులో మీది కూడా ఒకటి.
ముందు నుంచి తాత వాళ్ళు ఉన్న కోసం మనం కూడా ఉన్నాం.
అవునా, ముందు నుంచి ఉండడం వల్ల మీరు ఉంటున్నారా?
అదే.
ఏం చదువుకున్నారు మీరు?
ఏంటండి?
చదువుకున్నారా?
లేదా నేను లేదు, చదవలేదు.
చదవలేదా? చదివినట్టుగా అనిపిస్తున్నారు. మీరు ఒరిస్సా నుంచి వచ్చారా లేదంటే ఆంధ్ర అయినా? మీది ఆంధ్ర అయినా?
ఆంధ్ర. ఆంధ్ర.
ఆంధ్ర సార్. మీ ఆవిడ, మీ అమ్మగారా ఆవిడ?
ఆవిడ. అవును.
వాడు మీ బాబు చదువుతున్నాడా లేదా?
బాబు. లేదా ఇంకా
ఇక్కడ స్కూల్ లేదా దగ్గరలో?
ఉన్నారు కానీ బొడ్లమ్మ వెళ్ళాలి.
బొడ్ల మామిడి వెళ్ళాలా? ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఇది దమ్కు ఉన్నారు కదా.
దమ్కు. మీరు ఇక్కడ నుంచి నడిచి వెళ్తారా?
నడిచి వెళ్తారు.
అంటే కంప్లీట్ కొండలే కదా, హిల్. కొండ కిందకి దిగి కొండ పైకి మళ్ళీ ఎక్కాలి ఆ ఊరు వెళ్ళాలంటే. ఎప్పటి నుంచి కరెంట్ ఉంది ఇక్కడ?
ఇక్కడ ఉంది ఒక 23 వేలకు అయింది.
23, 24.
23 సంవత్సరాల నుంచి కరెంట్ ఉంది అయితే. పర్లేదు అయితే, మారుమూల ప్రాంతంలో ఉన్న కరెంట్ మాత్రం ఉంటుంది అయితే.
ఉంటుంది.
సిగ్నల్ ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ ఊర్లో లేదన్నా, నీ దగ్గర పైకి వెళ్తేనే వస్తుంది.
పైకి వెళ్ళాలా?
పైకి వెళ్ళాలి. రోడ్ లేదు.
నెట్ కట్టున్నారు కదా రోడ్డు దగ్గర, రోడ్డు దగ్గర వెళ్తే వస్తుందా?
రోడ్ దగ్గర వెళ్తే వస్తుంది. బిఎస్ఎన్ఎల్, జియో
బిఎస్ఎన్ఎల్, జియో రెండు కూడా వస్తాయి.
వస్తాయి.
ఇక్కడే ఎందుకు ఉండిపోయారు మీరు? కిందకు వచ్చేయచ్చు కదా, అటువైపు రావచ్చు కదా.
ముందు ఇక్కడ కూర్చున్న తమ్ముడు
ముందు నుంచి ఉంటే మళ్ళా
ముందు నుంచి ఇక్కడే ఉన్నారా?
ముందు
ఇక్కడ ఉండదు.
ఇది
వెనక అటు కిందనొచ్చి అటు స్థావరం ఏర్పరచుకోవచ్చు కదా. ఊర్లో చదువుతున్న వాళ్ళు ఉన్నారా ఇప్పుడు చదివే వాళ్ళు?
ఉన్నారన్న మా పిల్లలు.
మీ పిల్లలేనా? అంటే మీ పిల్లల తర్వాత మీ పిల్లలే చదువుతున్నారు, అంతకుముందు ఎవరు చదువుకోలేదా?
ఎవరు చదవలేదని.
లేదు.
ఇప్పుడు ఉన్నారు మీ ఏజ్లో వాళ్ళు ఎవరు చదువుకోలేదా?
లేదన్న ఎవరు.
ఎందుకు చదువుకోలేదు మరి? ముందు మీరు చదివించాలి కదా, మీరు మీ పిల్లల్ని చదివించకపోతే ఎలా?
మా అన్న అన్న
అంతే కదా, ముందు వాళ్ళు
అంతే.
చదివించలేదని.
చదివించలేదా?
మా అమ్మ నాన్న.
మరి మీరు చదువుకోకపోతే ఎలా అన్న? చదువుకోవాలి కదా. ఇక్కడ రోడ్ ఫెసిలిటీ పర్లేదా ఇప్పుడు?
ఇప్పుడు కొద్దిగా పర్లేదన్న. ముందు అయితే రోడ్ లేదు, ఇప్పుడు సంవత్సరం కూడా ముందు లేదన్న.
ఇప్పుడు ముందు రోడ్ లేదా? ఇప్పుడు బాగానే ఉందా? పర్లేదా?
సంవత్సరం కూడా
సగం సగం చేసి ఉన్నట్టే అనిపించింది. అంటే
సగం సగం చేస్తున్నారు.
చేస్తారా రోడ్ బాగా చేస్తారా?
బాగా చేస్తున్నారా అంటున్నాడు సర్పంచులు అది ఎలాగ చేస్తారు?
ఏమన్నా గ్యారంటీ
అవునా? ఇంకా ఎలక్షన్స్ కూడా దగ్గర వచ్చేసాయి కదా, దానికి దీనికి సంబంధం లేదులే, చేయిస్తారు.
అవును. లేదు.
మరి రోడ్డు కొంచెం ఇలా ఇబ్బందిగా ఉంది కదా, మీరు పైగా ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉంటున్నారు. మీకు ఏదైనా జబ్బులు జ్వరాలు లాంటివి ఏమైనా వస్తే ఏం చేస్తారు?
ఇబ్బంది అదే కదా.
నడిచి వెళ్ళడం మరి.
నడిచే వెళ్తారా? ఏంటి ఇక్కడి నుంచే అక్కడ దాకా డెకపార దాకా
ఇక్కడ డెక్కపరజి
డెకపర దాకా నడిచి వెళ్ళాలి.
నడిచే వెళ్ళాలా? ఇటు ఇలా వెళ్తే ఒరిస్సా,
ఒరిస్సా జమ్ముడ
ఒడిస్సా.
ఒరిస్సా దగ్గర, ఇటు డెకపార దగ్గర. మీకు
డెకాపర్ దగ్గర.
డెకపార దగ్గర ఒరిస్సా సేమ్ ఉంటుంది కదా.
డెకాపర్ ఒడిస్సా సేమ్.
అయితే ఎవరు చదవలేదన్నమాట అంతకుముందు.
చదవలేదు. ఒక్కటి చదువు వాళ్ళు ఉన్నారు. మా కుర్రాడు ఒకడు ఉన్నారు.
కుర్రోడు ఒకడు ఉన్నాడా? ఏం పేరు అతని పేరు?
దొన్న
దొన్ను. దొన్నువా దొన్నువా?
దొన్న దొన్న.
దొన్ను దొన్ను
దొన్ను. ఏం చదువుకున్నాడు?
10 తరగతి చదివి ఉన్నాడు.
10 దాకా చదివాడా? అంటే అదే హైయెస్ట్. ఇప్పుడు ఈ ఏజ్ వాళ్ళే ఉన్నారు ఇంకా చదివే వాళ్ళు. వీళ్ళకన్నా కొంచెం ఆడికన్నా కొంచెం పెద్దోళ్ళు ఉన్నారా?
పెద్దగా ఉన్నారు.
ఉన్నారు.
ఏం చదువుతున్నారు? ఒక 5, 6 చదువుతుంటారా ఒక్కొక్కరు?
ఒకరు 6, మా పాప 4,
4. మీ పాప 4.
ఒకడు బాబు ఒకడు 8.
ఇటు ఇంకా రన్ను. బాబు ఒకడు 8. పోన్లే, నువ్వు చదువుకోకపోయినా మీ పిల్లలకి బాగా చదివిస్తున్నావు. చదివించు, ఓకేనా? బాగా చదివించు. చదివించకపోతే మరి రేపొద్దున్న ఏదైనా అయితే మీలా వాళ్ళు కూడా ఉండిపోతే అవ్వదు కదా.
అవ్వదు కదా. మనం చదవకపోతే మా పిల్లలకైనా చదవాలి.
ఏదైనా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్స్ అంటే గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, ఆ గర్భిణీలకు అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్తారా లేదంటే ఇక్కడ మీరు హాస్పిటల్కి తీసుకెళ్తారా?
లేదండి, హాస్పిటల్.
ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళ లేదా ముందు?
లే, ముందు లేదు.
ముందు మన వరకు ఎంత లేదని ఎవరు కూడా లేదు, ఎవరు కూడా లేదు.
ఎవరికి కూడా లేదు. నేచురల్గా నార్మల్ డెలివరీ అయిపోయేది ఇంట్లోనే. ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు కదా.
ఇప్పుడు అంత.
ఇప్పుడంటే
అంబులెన్స్ ఇక్కడ వస్తుందా మీకు బాగాలేకపోతే?
వస్తుందన్న, వస్తుంది.
అడ్రస్ ఎలా చెప్తారు?
అడ్రస్ అంటే చెప్పడం అవుతుందా?
చెప్పడం అవుతుందా?
కోలపుట్టి పంచాయతీ అంటే వచ్చేస్తారు.
కొల్లాపుట్టు పంచాయతీ అంతా అంటే వస్తారా? డైరెక్ట్ ఊరు వచ్చేస్తుందా లేదంటే మీరు కింద దాకా తీసుకెళ్తారా?
ఇప్పుడంతా వచ్చేస్తుందని.
ఇప్పుడైతే వస్తుంది.
ముందు అంతా లేకపోరా.
ముందు అయితే లేదు, మోసుకొని వెళ్ళవాలి డెకపార్కి.
ముందు లేదా? డెకపార. మీరు ఇక్కడి నుంచి మోసుకుని వెళ్ళేవారా ఎవరికి బాగాలేకపోయినా?
అలాగే
ఆ రోడ్లు కొండలు కొండ పైకి ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ సగం కొండ దిగి రావాల్సి వచ్చింది ఇప్పుడు మేము వస్తే.
వచ్చేసి
ఒరిస్సా చదువులు ఏమైనా చదివారా ఎవరైనా ఇంట్లో?
లే.
ఒరిస్సా లేదని
ఒరిస్సా అంటే ఆ చదువు కాకుండా ఆంధ్రాలో చదువుకోకుండా నార్మల్గానే ఉండిపోయారా ఇక్కడ అన్ని సంవత్సరాలుగా? మీ ఊర్లో పండగలు లాంటివి ఏమైనా చేస్తుంటారా?
చేస్తామని అంటే ఇలాగే ఏమంటారు అది అలా పండగ.
ఏం చేస్తారు? ఏ పండగ?
మన ఊర్లో పండగ మామూలుగా.
గ్రామదేవత పండగలు చేస్తారా? ఏం పండగ మీరు చేసే పండగ పేరేంటి?
ఏమంటారని నాకు తెలియదు.
తెలీదా? నీకు తెలీదరా తాత?
ఆడికి తెలియదు.
తు నంజన్సు.
కడుపులో.
కూస్ పరవు కాటకి బుడియా బుడియా పరవు సంక్రాంతి.
సంక్రాంతి. సంక్రాంతి బుడియా పరబ్ కుర్సా, సంక్రాంతి సే కుర్సాకి. <laughs> ఓకే అన్న, సరే.
ఓకే.
హ్యాపీగా ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ సాగిపోతుంది, పర్లేదు. అయితే కరెంట్ ఉంది, ఫోన్ కావాలి అంటే అక్కడ వెళ్ళి ఫోన్ చేయొచ్చు. ఇప్పుడైతే రోడ్ కూడా వచ్చింది. ఎమర్జెన్సీ ఏమైనా అయితే అంబులెన్స్ వస్తుంది. ముందు అయితే ఇక్కడ నుంచి డోలీ మూత తీసి
మోసుకొని.
మోసుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఆ బాధలు లేవు. ఏదో విధంగా ఇక్కడైతే అంబులెన్స్ వచ్చేస్తుంది.
చేస్తారండి.
సో మీకేం ప్రాబ్లం లేదు.
I meet I.
సరే, bye, thank you.
ఓకేనే.
And that's the video guys. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచండి. వీలైతే కొంతమందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day. Bye bye.